ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో దేవునికి తెలుసు. నీ సమస్య ఏంటో దేవునికి తెలుసు. నీకేం కావాలో దేవునికి తెలుసు. అయినా సరే దేవుడు నీ నుండి ఆయన ఏం కోరుకుంటున్నాడు అంటే, నీవు ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి వెంబడించాలి, దేవుణ్ణే కోరుకోవాలి, దేవుణ్ణే అనుసరించాలి, దేవుడి కొరకే నువ్వు ఎదురు చూడాలి. అటువంటి విధానమైన సమర్పణ జీవితాన్ని దేవుడు నీ నుండి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాడు. ఈరోజు సమస్యలో ఉన్నప్పుడు దేవుణ్ణి వెతకకుండా, దేవుడి కొరకు ఎదురు చూడకుండా, దేవుడి మీద నువ్వు మనసు పెట్టకుండా ఈ లోక సంబంధమైన ప్రయత్నాలు నువ్వు చేసినట్లయితే నీవు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. ఈరోజు దేవుడు మనందరితో స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు అగ్ని వంటి మహాశ్రమలు నీ జీవితంలో వచ్చినా, ఎవరు పరిష్కరించలేని శ్రమలు నీ జీవితంలో వచ్చినా, జాగ్రత్తగా గమనించు ప్రియుల, మనుషుల మీద నువ్వు ఆధారపడకుండా, నీ యొక్క వ్యక్తిగత జ్ఞానం మీద నువ్వు ఆధారపడకుండా, నీ యొక్క తెలివితేటల మీద ఆధారపడకుండా, నీకున్న సమస్త వాటిపైన నువ్వు ఆధారపడకుండా, తిన్నగా నువ్వు యేసు యొద్దకు వచ్చి, దేవా, ఈ యొక్క నా పరిస్థితిలో నేను అన్నిటిని విడిచిపెట్టి కేవలం నేను నీ దగ్గరికే వచ్చానయ్యా, నీవు మాత్రమే పరిష్కరించగలవు, నీవు మాత్రమే దారి చూపగలవు, నీవు మాత్రమే నాకు ఉన్న ఈ క్లిష్ట సమస్య నుండి, నయము కాని రోగము, మరణము, తెగులు, వైరస్ నుంచి, శత్రువు నుండి, మరణం నుంచి నీవు మాత్రమే తప్పించగలవు అనే నమ్మకంతో, విశ్వాసంతో నేను నీ యొద్దకు వచ్చాను తండ్రి. నాకు మనుషుల సహాయం వద్దు తండ్రి, నాకు నీ సహాయం నాకు కావాలి, అందుకే నేను నీ దగ్గరికే వచ్చాను అని నువ్వు దేవుని సన్నిధిలో నీ యొక్క హృదయాన్ని కుమ్మరించినట్లయితే దేవుడు నిన్ను బట్టి, నీ యొక్క విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క యథార్థతను బట్టి, నీవు క్లిష్ట సమస్యలో ఉన్నప్పటికీ లోకం తట్టు చూడకుండా, మనుషుల వైపు చూడకుండా నీవు దేవుని వైపు చూచినందుకు దేవుడు సంతోషించి నీ జీవితంలో అద్భుతమైన, ఆశ్చర్యమైన, ఆశ్చర్యమైన కార్యాలు చేసి చూపిస్తూ నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టుకుంటాడని ప్రభువారు ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు.